మనం సాధారణంగా రాక్షసులు దేవుళ్లను ఎదిరించటం చూస్తుంటాం. కాని ఒక రాక్షసుడు సాక్షాత్తు ఆ పరమశివుడినే తన ఇంటికి కాపలాదారుగా మార్చుకున్నాడని మీకు తెలుసా? అతనే Banasurudu. వెయ్యి చేతులతో మృదంగం వాయించి శివుడిని మెప్పించిన భక్తుడు. చివరకు అదే శివుడి చేత శపించబడిన అహంకారి. అసలు Banasurudu ఎవరు? శ్రీకృష్ణుడు అతని వెయ్యి చేతులను ఎందుకు నరికాడు? ఈ ఆసక్తికరమైన కథను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. Banasurudu మామూలు రాక్షసుడు కాదు. ఇతను గొప్ప విష్ణుభక్తుడైన ప్రహ్లాదుని మనమడు మరియు బలిచక్రవర్తికి పెద్ద కుమారుడు. అంటే పుట్టుకతోనే ఇతనిలో భక్తిభావాలు ఉన్నాయి. Banasurudu శోణితపురం అనే నగరాన్ని రాజధానిగా చేసుకుని పాలించేవాడు. తన తాత తండ్రుల్లాగే ఇతను కూడా మహాపరాక్రమవంతుడు. కాని ఇతను విష్ణువును కాకుండా పరమశివుడిని ఆరాధించేవాడు. ఒకసారి కైలాసంలో పరమశివుడు ఆనందతాండవం చేస్తున్నాడు. ఆ సమయంలో Banasurudu తన వెయ్యి చేతులతో మృదంగాన్ని అద్భుతంగా వాయించి శివుడి నాట్యానికి లయను అందించాడు. ఆ భక్తికి సంగీతానికి పరమశివుడు ముగ్ధుడైపోయాడు. వెంటనే ప్రత్యక్షమై, బాణాసురా, ఏదైనా వరం కోరుకో అన్నాడు. అప్పుడు Banasurudu ఒక విచిత్రమైన కోరిక కోరాడు. స్వామీ, నువ్వు ఎప్పుడూ నా నగరానికి రక్షకుడిదా నా కోట ద్వారం దగ్గరే ఉండాలి అని అడిగాడు. భక్తుడికి దాసుడైన శంకరుడు దానికి అంగీకరించి శోణితపురానికి కాపలాగా ఉంటానని మాట ఇచ్చాడు. శివుడి అనుగ్రహం వల్ల బాణాసురుడికి వెయ్యి చేతులు, అపారమైన బలం వచ్చాయి. దీనితో అతడు ఇంద్రుడిని, అష్టదిక్పాలకులను కూడా జయించాడు. శక్తి పెరిగే కొద్దీ బాణాసురుడిలో అహంకారం కూడా పెరిగింది. మూడు లోకాల్లో తనను ఎదిరించే వీరుడే లేకపోవటంతో అతనికి విసుగు పుట్టింది. ఆ గర్వంతో ఒకరోజు కైలాసానికి వెళ్లి శివుడితోనే ఇలా అన్నాడు. ప్రభో, నీ దయవల్ల నాకు వెయ్యి చేతులు వచ్చాయి. కాని నాతో యుద్ధం చేసేవాడే లేడు. నా చేతులకు దురదగా ఉంది. కనీసం నువ్వైనా నాతో యుద్ధం చెయ్యి అని అహంకారంతో అడిగాడు. ఆ మాటలకు శివుడికి కోపం వచ్చింది. ఓరి మూర్ఖుడా, యుద్ధం కావాలని కోరుకుంటున్నావు కదా, త్వరలోనే అది జరుగుతుంది. నీ రథం మీద ఉన్న జెండా ఎప్పుడైతే విరిగి కింద పడుతుందో అప్పుడు నీ భుజగర్వం అణిచేవాడు వస్తాడు అని హెచ్చరించాడు. శివుడు చెప్పిన సమయం రానే వచ్చింది. బాణాసురునికి ఉషా అనే అందమైన కుమార్తె ఉంది. ఒక రాత్రి ఆమె కలలో ఒక అందమైన యువకుడిని చూసి ప్రేమలో పడింది. తన స్నేహితురాలైన చిత్రలేఖ సహాయంతో ఆ యువకుడు శ్రీకృష్ణుని మనమడైన అనిరుద్ధుడని తెలుసుకుంటుంది. చిత్రలేఖ తన మాయాశక్తితో ద్వారక నుండి నిద్రిస్తున్న అనిరుద్ధుడిని రహస్యంగా శోణితపురానికి తీసుకువస్తుంది. ఉషా అనిరుద్ధులు అంతఃపురంలో ఆనందంగా గడుపుతుండగా ఈ విషయం బాణాసురుడికి తెలుస్తుంది.
కోపంతో Banasurudu అనిరుద్ధుడిని తన నాగపాశంతో బంధించి కారాగారంలో వేస్తాడు. నారదముని ద్వారా ఈ విషయం శ్రీకృష్ణుడికి తెలుస్తుంది. తన మనుమడిని బంధించారని తెలియగానే కృష్ణుడు ఉగ్రరూపం దాల్చాడు. సత్యభామ, బలరాముడు మరియు ప్రద్యుమ్నుడితో కలిసి గరుడ వాహనంపై భారీ సైన్యంతో శోణితపురంపై దండెత్తాడు. కృష్ణుడి శంఖారావం వినగానే బాణాసురుడి నగరాలు కంపించాయి. Banasurudu తన సైన్యంతో వచ్చాడు. Banasurudu శివభక్తుడు కాబట్టి అతన్ని రక్షించడానికి సాక్షాత్తు పరమశివుడు తన కుమారుడైన కుమారస్వామితో కలిసి యుద్ధరంగంలోకి దిగాడు. ఇది చరిత్రలో ఎన్నడూ చూడని దృశ్యం. ఒకవైపు లోకరక్షకుడైన హరి అంటే కృష్ణుడు, మరొకవైపు లయకారుడైన హరుడు అంటే శివుడు. శివుడు ప్రయోగించే అస్త్రాలకు దీటుగా కృష్ణుడు ప్రత్యస్త్రాలను వదిలాడు. శివుడు ఆగ్నేయాస్త్రాన్ని వదిలితే కృష్ణుడు వరుణాస్త్రాన్ని ప్రయోగించాడు. శివుడు పాశుపతాస్త్రాన్ని స్మరించగా కృష్ణుడు నారాయణాస్త్రాన్ని ప్రయోగించాడు. చివరికి శివుడు మహేశ్వర జ్వరం అనే శక్తిని కృష్ణుడిపైకి వదిలాడు. దీనిని తట్టుకోవడానికి కృష్ణుడు వైష్ణవ జ్వరం ప్రయోగించాడు. ఈ రెండు శక్తులు ఢీకొన్నప్పుడు లోకాలన్నీ గడగడలాడాయి. చివరికి కృష్ణుడు విన్నపం మేరకు శివుడు శాంతించాడు. శివుడు యుద్ధం నుండి పక్కకు తప్పుగానే కృష్ణుడు బాణాసురుడిపై విరుచుకుపడ్డాడు. తన సుదర్శన చక్రం ప్రయోగించి బాణాసురుడి వెయ్యి చేతులను నరకటం మొదలుపెట్టాడు. చేతులు తెగిపడుతుండగా Banasurudu నిస్సహాయుడయ్యాడు. ప్రాణభయంతో శివుని ప్రార్థించాడు. అప్పుడు శివుడు కృష్ణుని వద్దకు వచ్చి, కృష్ణ, వీడు నా భక్తుడు, వీడిని చంపవద్దు అని కోరాడు. అప్పుడు కృష్ణుడు, శివా, నేను వీడిని చంపను. ప్రహ్లాదుని వంశంలో పుట్టినవారిని చంపనని నేను పూర్వం వరమిచ్చాను. కేవలం వీడి గర్వాన్ని అణచడానికే చేతులు ఖండించాను అని పలికాడు. కృష్ణుడు బాణాసురుడికి నాలుగు చేతులు మాత్రం మిగిల్చి అతడిని చిరంజీవిగా ఉండమని ఆశీర్వదించాడు. తన తప్పు తెలుసుకున్న Banasurudu అనిరుద్ధుడిని గౌరవంగా ఉషతో వివాహం జరిపించి ద్వారకకు సాగనంపాడు. హరి మరియు హరుడు వేరు కాదు, ఒక్కటే అని ఈ యుద్ధం లోకానికి చాటి చెప్పింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని పురాణ గాథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీకృష్ణ, జై భోలోనాథ్.